Kamalamma ఛానల్కి స్వాగతం. ఈరోజు collar neck blouse cutting, full cutting ఏ విధంగా కట్ చేస్తారో కటింగ్ పూర్తి కటింగ్ నేను వివరంగా వీడియోలో చెప్తాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. వీడియో స్టార్ట్ చేద్దామా మరి, రండి. ఈ విధంగా మడతేసుకోవాలి. ఈ విధంగా మడతేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫస్ట్ కాలర్ నెక్ కాబట్టి ఫస్ట్ నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హెచ్చు తగ్గులుంటే ఈ రీతిగా సెట్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి అయితే బ్యాక్ ఫ్రంట్ కట్ చేసిన తర్వాత తీసుకునాలి. కానీ ఇక్కడ నేను హై నెక్ కాబట్టి, కాలర్ నెక్ కాబట్టి ఆ విధంగా తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే చేసుకునాలి. ఇక్కడ మనము కుట్టుకు కొంచెం తీసేసుకొని ఈ విధంగా పెట్టి ఇక్కడ ఈ విధంగా కుట్టుంది కదా, ఈ కుట్టుకు ఇక్కడ ఇక్కడ నుంచి కొంచెం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకునాలి. అయితే మీకు నేను బ్లౌజ్ కొలత, టేప్ కొలత రెండు ఒకే రోజు చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు పదకొండు పావచ్చింది. దీంట్లో నేను రెండు తీసేస్తున్నాను. రెండు తీసే తీసేసి ఈ విధంగా రెండు తీసేసి ఇక్కడ ఈ విధంగా పదకొండు పావు దగ్గరికి మనము సరి చేసుకునాలి. అప్పుడు ఈ విధంగా ఈ విధంగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా వెళ్ళిపోయినప్పుడు మనం ఇక్కడ కొంచెం తీసుకొని ఈ విధంగా రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని మనము ఈ విధంగా కట్ చేసుకున్నాం. సింపుల్ ప్రాసెస్ నేను చెప్పేది, ఎవరికైనా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయిన తర్వాత ఇక్కడ మనము ఇక్కడ ఈ విధంగా మీకు తెలియపరచుట కొరకు నేను ఇక్కడ ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఈ విధంగా కరెక్ట్ వచ్చింది కదా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ విధంగా ఈ విధంగా తీసుకుంటే ఈ విధంగా ఘాటు పెట్టుకోనాలి. ఇది అస్తరు కాబట్టి ఈ విధంగానే ఉంటుంది కదా. ఎవరైనా తెలియని వారైనా సరే ఎవరైనా సరే మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇది ఎక్స్ట్రా పీసు కుట్టే అప్పుడు కట్ చేసుకుందాం, అప్పుడు చూపిద్దాం.
ఈ విధంగా నడుమంతయు కొలుచుకునాలి. అంత నడుమంతా ఈ విధంగా కొలుచుకుంటే టేప్తో నాకు ఎంత భాగం వచ్చింది అని అంటే ఇక్కడ నాకు ఇంత వచ్చింది. దీన్ని నేను టేప్ను ఫోల్డ్ చేస్తున్నాను. ఇంత వచ్చింది నాకు. ఇంత వస్తే దీనిని ఇప్పుడు మనం ఇక్కడ ఇంత వచ్చింది కాబట్టి నైన్ థర్టీ వరకు వచ్చింది మనకి. ఇక్కడ మనకు ఎక్స్ట్రా కుట్లకు కావాలి కదా కదా కాబట్టి సైడ్ జాయింట్లకు ఎక్కువ తీసుకునాలి. కట్ చేసుకున్న క్లాత్ ఎక్కువ అయితే పర్వాలేదు కానీ తక్కువ కాకూడదు, ఎక్కువనే తీసుకునాలి. కుట్టు కాఫ్ కొంచెం మొదలు పెట్టేసి ఇక్కడ ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చేది కదా, కాబట్టి మనం కొంచెం ఈ విధంగా తీసుకుంటే అయిపోతుంది. ఎయిట్ పాయింట్ ఇక్కడ త్రీ తీసుకుంటాం. ఇది కాలర్ నెక్. ఆ బ్లౌజుకు పదహారు ఇంచుల వరకు ఉంది. అంటే మనం ఇక్కడ ఆఫ్ చేసాం, ఆఫ్ చేసాం కాబట్టి సగంలోకి తీసుకోవాలి ఫోల్డ్ చేసి. ఇక్కడ ఇంకా నేను ఒక త్రీ పాయింట్ కొంచెం ఎక్కువ పెడుతున్నాను. ఈ రీతిగా పెట్టి ఇక్కడ చంక దగ్గరకు వస్తే ఇక్కడ ఎంత మెజర్మెంట్ తీసుకున్నామో సేమ్ మెజర్మెంట్ ఇక్కడ కూడా మనం తీసుకునాలి. లేదంటే సంక లాగేసినట్లు పట్టేసినట్లు వస్తుంది మనకు. కాబట్టి ఈ విధంగా మనము బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నర వరకు మనకు ఇందులో మనకు గ్యాప్ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకోవాలంటే ఈ విధంగా ఇక్కడ నుంచి తీసుకొని మనకు ఇగో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకొని మనం ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చినప్పుడు ఈ విధంగా వెళ్ళిపోతుంది. జరగకుండా మనము ఈ విధంగా దీన్ని పిండితో సరి చేసుకునాలి. ఈ విధంగా చేసుకున్నాం కదా మనము. చేసుకున్న తర్వాత మనము ఏదైతే ఇక్కడ ఉందో ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనము త్రీ ఇంచెస్ పెట్టుకునాలి. త్రీ ఇంచెస్ పెట్టాం కదా మనము. పెట్టినప్పుడు కొంచెం ఈ విధంగా మనం తీసుకునాలి. ఎందుకు ఇది తీయడము అని అంటే ఈ గల్లా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది పైనకు రాదు. మనము ఆల్టర్ అతకబెట్టేటప్పుడు ఇది పైనకు రాకుండా ఉంటుంది. దీన్ని ఈ విధంగా కొంచెం క్లాత్తోని ఈ విధంగా, ఇది ఈ విధంగా ఇక్కడ వరకు ఉందన్నట్లు. ఆల్టర్ నెక్ కదా, క్లాత్ ఇదంతా ఎక్స్ట్రా అవుతుంది. కొంచెం ఎక్కువ క్లాత్ను వేస్ట్ చేసుకోకూడదు. ఈ విధంగా ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది buckram piece, neck కాలర్ నెక్ కదండి, బక్రం పీస్ ఈ విధంగా. ఎందుకంటే ఇదంతా వేస్ట్ కాకూడదని ఇది తీసాను నేను. ఇక్కడ పన్నెండు ఇంచెస్ ఈ విధంగా, పదమూడు వరకు ఇక్కడ వరకు ఈ విధంగా, ఇక్కడ ఈ విధంగా, ఇక్కడ కరెక్ట్ సిక్స్ ఉండాలి. నాకు కరెక్ట్ ఉంది ఇక్కడ, ఇక్కడ సిక్స్ ఉండాలి. కాబట్టి ఈ విధంగా దీన్ని చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనము మనం హైట్ ఎంత తీసుకున్నాం, నాలుగు తీసుకున్నాం. అక్కడ హైట్ నాలుగు, వెడల్పు త్రీ ఇంచెస్ తీసుకున్నాం. ఇక్కడ నుండి స్కేల్ ఉంటే స్కేల్ వాడండి, నీట్గా వస్తుంది. ఇక్కడ ఈ విధంగా ఉంది కాబట్టి ఇక్కడ నుండి సెవెన్ ఇంచెస్ వరకు మనం తీసుకునాలి. ఇక్కడ నుండి సెవెన్ తీసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే సెవెన్ ఫిఫ్టీ సెవెన్ థర్టీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం అటు ఇటు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మధ్యలో మరొకటి త్రీ ఇంచెస్ ఘాటేసి ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకు ఒకటిన్నర వరకు పెట్టుకునాలి. ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను, సరే ఒకటి పావు ఒకటి. ఇక్కడ స్ట్రైట్గా రాదు, ఒకటి పావు పెట్టుకున్నాను పర్వాలేదు, కొంచెం తక్కువ ఎక్కువైనాను పర్వాలేదు. మీరు ఏ విధంగా పెడతారో ఆ విధంగా కొంచెం ఈ విధంగా క్రాస్ వస్తుంది, క్రాస్ వస్తుంది. ఆ క్రాసే బాగుంటుంది. అయితే మనము ఏది తీసుకోవాలనుకుంటున్నప్పుడు ఏ డిజైన్ తీసుకోవాలనుకుంటున్నామో ఆ డిజైన్ తీసుకోవాలి. నేను ఈ విధంగా తీసుకునాలనుకుంటున్నాను. ఇక్కడ వరకు ఈ విధంగా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత దీనిని మనం ఇక్కడ నుండి one one inch one inch one inch one inch ఇక్కడ వరకు ఈ విధంగా ఇలా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనము ఈ విధంగా ఎక్కడెక్కడైతే క్రాస్ తిరుగుతుందో మనకు ఆ విధంగా క్రాస్ దింపాలి. ఇది క్రాస్ తిరిగితేనే మనకు మీకు కనబడాలని ఈ విధంగా చేస్తున్నాను. ఇలా తిరగాలి. క్రాస్ తిరగడం ద్వారా బక్రం పీస్ చాలా ఈజీగా కట్ చేసుకుంటాం అన్నమాట మనం. ఈ విధంగా మనం చేతును తింపాలి. చేతిని తింపితే చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఇలా క్రాస్ తిరగాలి కదా మనం, ఈ విధంగా తింపాలి క్రాస్. ఇక్కడ ఒక ఈ విధంగా ఉంటుంది. కట్ చేసి కట్ చేసాము. కట్ చేసిన వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. టీచింగ్ కూడా చూడండి. మీరందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాం. మీరు మాకు హెల్ప్ చేయండి, మేము మీకు ఉచితంగానే వీటిని చూపిస్తాం. Thank you for watching.